యిర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేయుతును. ఈ యొక్క లేఖన భాగాలను అనేక మంది సేవకులు మరి ఏమని తెలియచేస్తూ ఉంటారంటే, ఈ యొక్క లేఖన భాగము దేవుని యొక్క ఫోన్ నెంబర్, అంటే దేవునితో మాట్లాడటానికి మరి దేవుడు మనకిచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏమిటి అన్నప్పుడు యిర్మియా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము మూడో వచనమని అనేక మంది సేవకులు మరి తెలియచేస్తూ ఉంటారు. మరి యొక్క లేఖన భాగంలో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏమిటి అంటే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దేవునికి ప్రార్థించినట్లయితే మన యొక్క ప్రతి పరిస్థితుల్లో కూడా మనము ప్రార్థన విజ్ఞాపన పూర్వకంగా చింతించకుండా మనము దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు మన యొక్క ప్రార్థనలకు ఉత్తరమిచ్చి వాడై ఉన్నాడని ఈ యొక్క లేఖన భాగము ద్వారా దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాదు, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేతును అని దేవుడి యొక్క లేఖన భాగముల ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. మరి యొక్క లేఖన భాగాన్ని మరింతగా అర్థం చేసుకున్నట్టు కొరకు మరి ఈ రీతిగా దేవుని యొద్దకు వెళ్ళి మొరపెట్టి గూఢమైన సంగతులు, గొప్ప సంగతులను తెలుసుకున్నటువంటి వారి యొక్క జీవితాలను మనం ఒక్కసారి పరీక్షించినట్లయితే, వారి యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటనలను గురించి మనం ఆలోచించినట్లయితే ఈ లేఖన భాగాన్ని అర్థం చేసుకుంటానికి మనకు చాలా చక్కగా సులువుగా ఈ యొక్క లేఖన భాగాన్ని అర్థం చేసుకుంటానికి అవకాశం మనకు దొరుకుతుంది. మరి పాత నిబంధన గ్రంథంలో ఆదికాండంలో ఒక స్త్రీ ఆ రీతిగానే దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టి గొప్ప సంగతులను, గూఢమైనటువంటి సంగతులను ఆ స్త్రీ తెలుసుకొనగలిగింది. ఆ యొక్క స్త్రీ ఎవరు అన్నప్పుడు మరి విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము యొక్క కోడలైనటువంటి రిబ్కా. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయంలో మనం పంతొమ్మిదవ వచనం నుంచి మనం చూచినట్లయితే అబ్రహాము కుమారుడగు ఇస్సాకు యొక్క వంశావళిని గురించి ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నాడు. మరి ఇస్సాకు యొక్క వంశావళి ఏ రీతిగా ఆరంభమైంది అనేటువంటి విషయాన్ని దేవుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఇస్సాకుకు వివాహమైనప్పుడు ఇస్సాకు యొక్క వయసు నలభై సంవత్సరాలు. ఇస్సాకు ఎవరిని మరి వివాహం చేసుకున్నాడు అంటే రిబ్కాను వివాహం చేసుకుని ఉన్నాడు. మరి ఈ రిబ్కా వివాహమైన తర్వాత మరి ఇస్సాకు రిబ్కా వారి ఇరువురికి కూడా వివాహమైన తర్వాత దాదాపు ఇరవై సంవత్సరముల పాటు మరి రిబ్కా గొడ్రాలై ఉన్నది అని ఇక్కడ రాయబడి ఉన్నది. మరి ఆ రీతిగా గొడ్రాలై ఉన్నప్పుడు వారికి పిల్లలు లేనటువంటి పరిస్థితుల్లో, అంటే ఇస్సాకుకు దాదాపు అరవై సంవత్సరముల వయసు వచ్చేంత వరకు కూడా మరి అతనికి సంతానం కలగలేదు.
మరి అటువంటి పరిస్థితుల్లో ఇస్సాకు మరి దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టాడు. ఇస్సాకు యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించి మరి రిబ్కా యొక్క గర్భమును తెరిచెను అని ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చూడగలం. అయితే ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. ఇస్సాకు మొరపెట్టడం అనేటువంటిది చాలా సామాన్యమైనటువంటి విషయమే కావచ్చు, కానీ మరి ఇస్సాకు యొక్క వయసు అరవై సంవత్సరములు అయితే అప్పటికే అబ్రహాం గారు ఇంకా బ్రతికే ఉన్నారు. ఎందుకంటే అబ్రహాం గారు బ్రతికినటువంటి కాలము నూట డెబ్బై ఐదు సంవత్సరాలు. అంటే అప్పటికి అబ్రహాం గారి యొక్క వయసు ఎంత అంటే నూట అరవై సంవత్సరాలు. మరి తన తండ్రి అయినటువంటి అబ్రహాము దేవునితో ఎటువంటి మరి బంధాన్ని కలిగి ఉన్నాడు, దేవునితో ఏ రీతిగా నడిచాడు, దేవుని స్నేహితుడిగా పిలువబడినటువంటి వాడన్నటువంటి విషయము ఇస్సాకు బాగా తెలుసు. అబ్రహాము ప్రార్థించినప్పుడు దేవుడు ఆలకించి వెంటనే సమాధానం ఇచ్చేటువంటి వాడు. మరి దేవునితో ఎంతో అన్యోన్యమైనటువంటి సహవాసాన్ని కలిగినటువంటి తన తండ్రి ఇంకను బ్రతికి ఉండగా, తన తండ్రి తన దగ్గర ఉండగా ఇస్సాకు చేసినటువంటిది ఏమిటి అంటే, తనకు కలిగినటువంటి అవసరంలో తన తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి నీవు నా పక్షముగా విజ్ఞాపన చేయి, నా పక్షముగా ప్రార్థించు, నా యొక్క అవసరతను దేవునికి తెలియచేయమని తండ్రి ద్వారా దేవుని యొద్దకు వెళ్ళటానికి అతడు ఏమాత్రం ఇష్టపడలేదు. తనంతటిగా తాను దేవుని దగ్గరికి వెళ్ళాడు. ఈరోజు మన యొక్క జీవితాల్లో కూడా మనం నేర్చుకోవలసినటువంటిది, మన పిల్లలకు నేర్పింపవలసినటువంటిది కూడా ఏమిటి అంటే, ప్రతి పరిస్థితుల్లో కూడా మన పిల్లలు డైరెక్ట్గా మరి దేవుని మీద ఆధారపడేటువంటి రీతిగా మన పిల్లలను మనం పెంచాలి. ఎందుకంటే మరి అబ్రహాము ఇస్సాకుతో ఎంతకాలం ఉండగలడు అంటే అప్పటికే అబ్రహాము యొక్క వయసు నూట అరవై సంవత్సరాలు. మహా అయితే ఇంకా ఇరవై లేదా పదిహేను సంవత్సరాలు మాత్రమే బ్రతకగలడు. మరి దేవుడిచ్చినటువంటి ఆయుష్ను బట్టి ఇస్సాకుతో అబ్రహాము మరి అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు మాత్రమే ఇస్సాకుతో మరి అబ్రహాము ఉండగలిగాడు. మరి ఇస్సాకు బ్రతికినటువంటి కాలం ఎంత అంటే నూట ఎనభై సంవత్సరాలు. అంటే అబ్రహాము చనిపోయిన తర్వాత ఇస్సాకు నూట ఐదు సంవత్సరాలు బ్రతికాడు. మరి అప్పుడు ఇస్సాకుకి తల్లి లేదు, ఇస్సాకుకి తండ్రి లేడు. ఇస్సాకు ఉంటున్నటువంటి ప్రాంతము అతని యొక్క మరి దేశం ఏమాత్రము కాదు. అది ఆ యొక్క దేశంలో ఇస్సాకు మరి పరదేశిగా ఉంటూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా మరి ఇస్సాకుకు కానీ అబ్రహాముకు కానీ ఏమాత్రము కూడా వారి స్నేహితులు గాను మంచివారు గాను ఉన్నటువంటి వారు కాదు. వీరు ఆశీర్వదింపబడుతున్నప్పుడు వీరు ఆశీర్వదింపబడుతున్నటువంటి విధానాన్ని చూసి అసూయతో ఉన్నటువంటి జనాంగము మధ్య వారు బ్రతుకుతూ ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో తండ్రి లేకుండా, తల్లి లేకుండా, తన వారు ఎవరు లేకుండా ఉన్నటువంటి ఆ సందర్భంలో ఇస్సాకుతో ఎవరు ఉంటారు, ఇస్సాకుతో ఎవరు నడుస్తూ ఉంటారు, ఇస్సాకును భద్రపరిచేది ఎవరు, ఇస్సాకును కాపాడేది ఎవరు, ఇస్సాకుకి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యలో ఇస్సాకుకు తోడుగా నుండి ఇస్సాకు యొక్క సమస్యను పరిష్కరించేటువంటి వారెవరు? ఈ విషయాలన్నీ కూడా అబ్రహాముకు ముందే తెలుసు కనుక అబ్రహాము తన యొక్క కుమారుని ఏ రీతిగా పెంచాడు అంటే, తన యొక్క జీవితంలో ఏ సమస్య వచ్చినా ప్రతి సమస్యకు కూడా దేవుని దగ్గరికి వెళ్ళటం నేర్పించాడు, దేవుని మీద ఆధారపడటం నేర్పించాడు. ఆ రీతిగానే ఇస్సాకు తన తండ్రి దగ్గర దేవుని మీద ఆధారపడటం, దేవుని దగ్గర సాగిలపడటం, దేవునికి మొరపెట్టడం, ప్రతి విషయంలో కూడా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించటం అనేటువంటి ఒక గొప్ప విషయాన్ని తన తండ్రి దగ్గర నేర్చుకున్నాడు కనుక మరి తన జీవితంలో ఒక అవసరత వచ్చినప్పుడు, తనకు పిల్లలు లేనప్పుడు తనకున్నటువంటి సమస్యను బట్టి తండ్రి దగ్గరికి వెళ్ళలేదు, కానీ డైరెక్ట్గా పరమ తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళి దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు అతని యొక్క మొర విని రిబ్కా యొక్క గర్భాన్ని దేవుడు తెరిచాడు అని ఈ యొక్క లేఖన భాగంలో ద్వారా మనం తెలుసుకొనవచ్చు. కాబట్టి ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుని మీద ఆధారపడతాం, దేవుని దగ్గరికి వెళ్ళటం అనేటువంటి గొప్ప సత్యాన్ని, గొప్ప సూత్రాన్ని మనము మన పిల్లలకు నేర్పించేటువంటి వారముగా మనం ఉండాలని అబ్రహాము ద్వారా మనం నేర్చుకోవలసినటువంటి వారమై ఉన్నాం. మరి అదే రీతిగా మరి గర్భము తెరిచిన తర్వాత రిబ్ రిబ్కా గర్భవతి అయినది. రిబ్కా గర్భవతి అయిన తర్వాత మరి ఆమె యొక్క జీవితంలో మరొక సమస్య వచ్చింది. ఆమె యొక్క గర్భంలో ఏం జరుగుతుందో తెలియదు. ఆమె యొక్క గర్భంలో ఉన్నటువంటి మరి శిశువులు ఎంతమందో కూడా ఆమెకు తెలియదు. కానీ గర్భంలో ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఆమె ఆ యొక్క గర్భమును ధరించినప్పుడు ఆమె భరించలేనటువంటి మరి పెయిన్ ఆమె యొక్క గర్భంలో రావటం, ఆ యొక్క పెయిన్ బట్టి, ఆ బాధను బట్టి ఆమె మరి చనిపోవాలనేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి ఆ బాధను భరించలేక దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించి ఈ యొక్క విషయమై నేను మరి దేవునికి మొరపెట్టాలని ఆమె దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థించినటువంటి విధానాన్ని ఇక్కడ మనం చూడగలం. ఇక్కడ రిబ్కా యొక్క జీవితంలో కూడా మరి తన యొక్క భర్త దేవునితో కూడా ఉన్నటువంటి వాడు, దేవునితో నడిచినటువంటి వాడు, దేవునితో ఎంతో అన్యోన్యమైన సహవాసం కలిగినటువంటి వాడు. అయినప్పటికీ రిబ్కా తన భర్త దగ్గరికి వెళ్ళి నా గర్భంలో ఉన్న శిశువు ద్వారా, అంటే ఆమెకు తెలిసింది ఏమిటి అంటే తన గర్భంలో శిశువు ఉన్నాడని తెలుసు, కానీ తన గర్భంలో శిశువులు ఉన్నారన్న సంగతి ఆమెకి తెలియదు. కనుక తన గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువు వలన తనకు కలుగుతున్నటువంటి బాధ నివారణ నిమిత్తము నా నిమిత్తము ప్రార్థన చేయమని ఇస్సాకు దగ్గరకు వెళ్ళి ఆమె కూడా మరి మొరపెట్టలేదు, ఆ రీతిగా ఇస్సాకును అడగలేదు. ఈమె కూడా ఇస్సాకు ద్వారా ఏమి నేర్చుకున్నది అంటే, ఇస్సాకు అబ్రహాము దగ్గర ఏమి నేర్చుకున్నాడో ఈమె కూడా ఇస్సాకు ద్వారా అదే నేర్చుకుంది. తనకు కలిగినటువంటి బాధను బట్టి, తనకు కలిగినటువంటి వేదనను బట్టి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తూ ఉంది. దేవా, నా యొక్క గర్భంలో ఉన్నటువంటి ఈ బాధను నివారణ చేయమని దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించింది. ఆ రీతిగా యెహోవా దగ్గరికి వెళ్ళి మరి ప్రార్థించినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఇస్సాకుకు ఉత్తరం ఇచ్చాడు, రిబ్కాకి ఉత్తరం ఇచ్చాడు. అంతేకాదు, దేవుడు యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడులో ఏమని తెలియచేస్తున్నాడంటే, గొప్ప సంగతులను, గ్రహింపలేని గూఢమైనటువంటి సంగతులను నేను మీకు తెలియచేస్తాను అంటున్నాడు. నిజంగానే ఇక్కడ రిబ్కా తనకున్నటువంటి బాధ నివారణ చేయమని దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే ఆమె యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించి ఆమెకు ఉత్తరం ఇవ్వటమే కాదు, గొప్ప సంగతులను ఆమెకు తెలియచేశాడు. గూఢమైనటువంటి సంగతులను ఆమెకు తెలియచేశాడు. ఏమిటి ఆ గొప్ప సంగతులు, గూఢమైనటువంటి సంగతులు ఏమిటి అంటే, ఆమె యొక్క గర్భములో ఒక శిశువు ఉన్నాడని ఆమె దేవుని దగ్గరికి వెళితే దేవుడు ఆమెకు చెప్పినటువంటి గూఢమైనటువంటి సంగతి ఏమిటి అంటే, నీ యొక్క గర్భములో ఉన్నది ఒక శిశువు కాదు, నీ గర్భంలో ఉన్నది ఇద్దరు శిశువులు, ట్విన్స్. నీకు దేవుడు రిబ్కాకి ట్విన్స్ని ఇవ్వబోతున్నానని మరి దేవుడు తెలియచేశాడండి. ఆ రోజుల్లో ఏ స్కానింగు లేదు. గర్భంలో ఉన్నటువంటి మరి ఆడపిల్ల ఉన్నదో మగపిల్ల ఉన్నదో తెలుసుకునేటువంటి కాలం కాదు. ఈ రోజైతే ఎంతో టెక్నాలజీ పెరిగింది. ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువు ఎలాగున్నాడు, ఒక్కళ్ళు ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, మరి ఆడ మేలా ఫీమేలా బాయ్ గర్ల్ అనేటువంటి విషయాన్ని తెలుసుకోవటానికి ఈరోజు ఎంతో టెక్నాలజీ మన ముందుకు వచ్చింది. కానీ అటువంటి టెక్నాలజీ ఏమీ లేనటువంటి కాలంలో దేవుని దగ్గరికి వెళ్ళి తన గర్భంలో ఉన్నటువంటిది ఆడపిల్లో మగపిల్లో తెలుసుకునేటువంటి గొప్ప మార్గాన్ని ఆమె మరి ఆ మార్గము ద్వారా వెళ్ళి తన యొక్క గర్భంలో ఉన్నటువంటి ఆ యొక్క శిశువు విషయమైనటువంటి సంగతులను ఆమె తెలుసుకొనంది. కేవలము ఆమె యొక్క గర్భంలో ఇద్దరు శిశువులు ఉన్నారన్న సంగతి మాత్రమే కాదు ఆమె తెలుసుకుంది. ఆ శిశువులు భూమి మీదకు వచ్చిన తర్వాత వారు ఏమైపోతూ ఉన్నారు, వారు ఏ ఏ రీతిగా ఉండబోతున్నారనేటువంటి భవిష్యత్తును గురించినటువంటి సంగతులు కూడా ఆమె తెలుసుకోనగలిగింది. ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనంలో మనం చూసినట్లయితే, రెండు జనములు నీ గర్భములో కలవు. నీ యొక్క గర్భములో ఉన్నటువంటి ఇద్దరు శిశువులు కాదు, రెండు జనాంగాలు రాబోతున్నాయి. అంటే నీ యొక్క గర్భంలో ఉన్నటువంటి ఇద్దరు శిశువుల ద్వారా రెండు జనాంగాలు ఆరంభం కాక కాబోతూ ఉన్నాయి, రెండు జాతులు ఆరంభం కాబోతూ ఉన్నాయి అని దేవుడు వారిని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఏమంటున్నాడంటే, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. జనపదములు అనేటువంటి పదానికి అర్థం ఏమిటి అంటే లీడర్స్. నీ యొక్క గర్భములో నుండి ఎవరైతే శిశువులుగా రాబోతున్నారో నీకు కలగబోయేటువంటి నీ పిల్లలు రెండు జనాంగములకు అధిపతులుగా ఉంటారు, నాయకులుగా ఉంటారు, మూల పురుషులుగా ఉంటారు, గొప్ప లీడర్స్గా వాళ్ళు ఉండబోతున్నారు అనేటువంటి విషయాన్ని, భవిష్యత్తును గురించినటువంటి గూఢమైనటువంటి సంగతులను దేవుడు అక్కడ తెలియచేస్తూ ఉన్నాడు.
రెండు జనములు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనము ప ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండెను, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును. వారు ఇంకా పుట్టలేదు, మేలైన కీడైన వారు చెయ్యక మునుపే వారి యొక్క భవిష్యత్తును కూడా భవిష్యత్తును కూడా దేవుడు ముందు తెలియచేస్తున్నాడు. ఆమె యొక్క గర్భములో ఉన్నటువంటి శిశువుల గురించినటువంటి పరిపూర్ణమైనటువంటి భవిష్యత్తును గురించినటువంటి గూఢమైనటువంటి సంగతులను దేవుడు ముందుగానే మరి రిబ్కాకి తెలియచేస్తూ ఉన్నాడు. నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఆమె మొరపెట్టింది, ఆ యొక్క ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు ఆమెకు ఉత్తరం ఇచ్చాడు. అంతేకాదు, ఆమెకు మరి గ్రహింపలేనటువంటి గూఢమైనటువంటి సంగతులను ఆమెకు తెలియచేశాడు. ఆమె గర్భంలో నుండి రాబోతున్నటువంటి శిశువులు వారు సామాన్యమైనటువంటి వారు కాదని, వారు నాయకులుగా ఉండేటువంటి వారని, రెండు జాతులకు వారు నాయకులుగా మూల పురుషులుగా వారు ఉండబోతున్నారనేటువంటి గొప్ప మర్మాన్ని, భవిష్యత్తును గురించినటువంటి సంగతులను, భవిష్యత్ జ్ఞానాన్ని దేవుడు ముందుగానే మరి రిబ్కాకి తెలియచేయటం జరిగింది. కారణం ఏమిటంటే యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడులో మనం చదువుకున్నటువంటి రీతిగా, నాకు మొరపెట్టము, నేను మీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గూఢమైనటువంటి సంగతులను నేను మీకు తెలియచేయుదును. కాబట్టి ఈ ఉదయకాల సమయమందు కేవలం ఒక రిబ్కాకు మాత్రమే కాదు, ఆ లేఖన భాగాన్ని మనందరికీ కూడా దేవుడు గొప్ప వాగ్దానముగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుని దగ్గరికి ప్రతి సందర్భంలో కూడా దేవుని దగ్గరికి వెళ్ళి మరి రిబ్కా ఏ రీతిగా అయితే ప్రార్థించిందో ఆ రీతిగా, ఇస్సాకు ఏ రీతిగా అయితే ప్రార్థించాడో ఆ రీతిగా మనము ప్రార్థించటానికి, వారిని పోలి మనము కూడా దేవుని ఎదుట సాగిలపడటానికి, దేవుని మీద ఆధారపడటానికి, ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన పూర్వకంగా దేవునికి తెలియచేయటానికి, దేవుని పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసముతో దేవుని వలన మాత్రమే నా సమస్యకి పరిష్కారం దొరుకుతుందని రిబ్కా ఏ రీతిగా అయితే దేవుని దగ్గరికి వెళ్ళిందో, దేవుని వలన మాత్రమే నాకున్నటువంటి సమస్యకి పరిష్కారం దొరుకుతుందని ఇస్సాకు ఏ రీతిగా అయితే విశ్వాసముతో దేవుని దగ్గరికి వెళ్ళాడో, దేవుని ఎదుట సాగిలపడ్డాడో, దేవుని మీద ఆధారపడ్డాడో, దేవునికి మొరపెట్టాడో, ఆ రీతిగా మనము కూడా వారిని పోలి మరి దేవుని దగ్గరికి వెళ్ళేటువంటి వారముగా మనము ఉంటే వారికి మాత్రమే కాదు మనకి కూడా దేవుడు ఉత్తరమిచ్చి వాడై ఉన్నాడు. గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైనటువంటి సంగతులను దేవుడు బయలుపరచువాడై ఉన్నాడు. ఇది కేవలం ఒక రిబ్కా విషయంలో మాత్రమే కాదండి, అనేకుల విషయంలో జరిగింది, అనేకుల సేవకుల విషయంలో జరిగింది, అనేక ప్రవక్తల విషయంలో జరిగింది. ఉదాహరణకి దానియేలు యొక్క జీవితంలో కూడా జరిగింది అదే. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మరి ఆ యొక్క బబులోని దేశంలో ఉంటున్నప్పుడు, వారు జ్ఞానులుగా పిలువబడుతున్నప్పుడు, ఆ బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు ఒక కల కనటం, ఆ కల యొక్క భావాన్ని అతడు మరి ఆ కలను కల యొక్క భావాన్ని అతడు మరిచిపోవటం, ఆ యొక్క సందర్భంలో జ్ఞానులైనటువంటి వారిని పిలిచి కలను చెప్పమంటున్నాడు, కల యొక్క భావాన్ని చెప్పమంటున్నాడు. చెప్తేనేమో దానాలు బహుమానాలు ఇచ్చి సమ సన్మానించి సత్కరించి మరి గొప్పవారిగా చూస్తానంటున్నాడు. ఒకవేళ చెప్పపోతే మాత్రం ప్రాణాలు తీస్తానంటున్నాడు. చెప్తేనేమో బహుమానాలు, చెప్పపోతే ప్రాణాలు. వారి జీవితం ఎలాగున్నది అంటే మరి ఆ యొక్క గొప్ప మర్మాన్ని, ఆ యొక్క రాజుగారికి వచ్చినటువంటి కలను, కల యొక్క భావాన్ని చెప్పటం అనేటువంటిది ఏ మనుషుని వల్ల సాధ్యం కాదు అని అక్కడ ఉన్నటువంటి బబులోను జ్ఞానులందరూ కూడా చేతులు ఎత్తేశారు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారందరూ కూడా, దానియేలు వీరందరూ కూడా మరి ఏకీభవించి దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారికి ఉత్తరం ఇచ్చాడు. ఎవ్వరూ కూడా గ్రహింపలేనటువంటి గొప్ప సంగతిని, ఆ రాజు యొక్క కలను, కల యొక్క భావాన్ని దేవుడు ఆ రాత్రికాలమందు దానియేలుకు తెలియచేశాడు. దేవుడు ఆ యొక్క గూఢమైనటువంటి సంగతులను, మరి ఆ యొక్క గొప్ప సంగతులను గురించినటువంటి ఆ యొక్క మరి భావాన్ని, ఆ కలను, కల యొక్క భావాన్ని కానీ నిజముగా వారికి తెలియచేయకపోయినట్లయితే ఆ తర్వాత దినమే వారందరూ కూడా రాజైనటువంటి నెబుకద్నెజరు చేతిలో వారందరూ కూడా సంహరింపబడేటువంటి వారు. మరి వారందరూ కూడా సంహరింపబడకుండా వారి ప్రాణాపాయ స్థితిలో నుండి వారు తప్పింపబడటానికి వారు మాత్రమే కాదు, ఆ బబులోని దేశంలోనున్న జ్ఞానులైనటువంటి వారందరూ కూడా తప్పింపబడటానికి గల కారణం ఏమిటి అంటే షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు అనేటువంటి వారు దేవుని ఎదుట సాగిలపడి దేవునికి మొరపెట్టారు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీవు గ్రహింపలేని గూఢమైనటువంటి సంగతులు నేను నీకు తెలియచేస్తాను. ఆ గూఢమైనటువంటి సంగతులు, ఒక కల కని కలను మర్చిపోతే రాజుగారు మర్చిపోయినటువంటి కలను ఇంకొకళ్ళు చెప్పటం ఎవరికైనా సాధ్యమవుతుందా? ప్రాక్టికల్గా మనం ఇది ఆలోచించినట్లయితే మన యొక్క కలను మనం మర్చిపోతే వేరొకళ్ళు వచ్చి ఆ కల యొక్క భావాన్ని, కలను ఎలా చెప్పగలుగుతారు? ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇది మనుషులకైతే అసాధ్యము, కానీ దేవునికైతే అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు. అందుకనే దేవుడు అంటున్నాడు, ఈ ఉదయకాల సమయం నందు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఇదేదో ఒక జనాంగానికి, ఒక జాతికి, ఒక ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం కాదండి. ఇది దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుడిస్తున్నటువంటి గొప్ప వాగ్దానం. ఈ వాగ్దానాన్ని మనం చేత పట్టుకొని మరి ఇప్పటి వరకు మనం కొంతమంది భక్తుల యొక్క జీవితాలని మనం చూసాం. పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం అనుకో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాలలో ఎంతోమంది భక్తులు ఈ రీతిగా దేవునికి మొరపెట్టి దేవుని యొద్ద నుండి మరి ఆ సమాధానాన్ని పొందినటువంటి ఎంతోమంది భక్తులను మనం చూడగలం. వారందరినీ కూడా దేవుడు ఎందుకు మనకి గుర్తు చేస్తూ ఉన్నాడంటే, మనము కూడా వారిని పోలి మనము కూడా దేవుని యొద్దకు వెళ్ళి మొరపెట్టినట్లయితే మన ప్రార్థనను దేవుడు ఆలకించువాడై ఉన్నాడు, ఉత్తరమిచ్చువాడై ఉన్నాడు. ఆయన కన్నులుండి మూసుకునేటువంటి వాడు కాదు, కన్నులుండి చూడలేనటువంటి వాడు కాదు.
చెవులుండి వినలేనటువంటి వాడు కాదు. ఆయన మన ప్రార్థనలు వినేటువంటి వాడు, మన ప్రార్థనలు ఆలకించేటువంటి వాడు. అసలు మన ప్రార్థనలు పరలోకంలో దేవుని ఎదుట ఎలా జ్ఞాపకము చేయబడుతున్నాయో మరి ప్రకటన గ్రంథంలో భక్తుడైనటువంటి యోహాను దర్శనంలో చూసి మరి ఆ యొక్క సంగతులన్నిటినీ కూడా ప్రకటన గ్రంథంలో వ్రాయటాన్ని మనం చూడగలం. ప్రకటన గ్రంథము ఎనిమిదో అధ్యాయము మరి మూడో వచనం నుంచి మనం చూసినట్లయితే, మరియు సువర్ణ ధూపాతి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠమును ఎదుటగా నిలవగా సింహాసనం ఎదుటనున్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై. ఎక్కడ కనబడుతున్నాయి పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు? ది పరలోకములోనున్న సువర్ణ బలిపీఠము ఎదుట కనబడుతున్నాయి. పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూప ద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూప ద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధికి చేరింది. దేవుని సన్నిధిలో కనబడుతున్నటువంటివి మన ప్రార్థనలు, దేవుని యొక్క సన్నిధిలోకి చేరేటువంటివి మన ప్రార్థనలు. ఆ ప్రార్థనలు కేవలం విని ఆయన మౌనంగా ఉండేటువంటి వాడు మాత్రమే కాదు, ఆ ప్రార్థనలకు ఆయన ప్రతిఫలం ఇచ్చు దేవుడై ఉన్నాడు. ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనల్ని ప్రేమించి ఒక గొప్ప వాగ్దానాన్ని యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడుని ఒక వాగ్దానముగా మనం స్వీకరించి ఆ వాగ్దానాన్ని బట్టి దేవుని దగ్గరకు వెళ్ళి దేని యందు చింతించక ప్రతి విషయంలో కూడా ప్రార్థన విజ్ఞాపన పూర్వకంగా, దేవా నీవు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నీ యొద్దకు మేము వచ్చి ప్రార్థిస్తున్నాం, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానని నీవే సెలవిచ్చితివి కదా అను ఈ వాగ్దానాన్ని చేతపట్టుకుని దేవుని యొద్దకు వెళ్ళి మన ప్రతి పరిస్థితుల్లో మరి హృదయపూర్వకంగా విశ్వాసంతో మనం మొరపెట్టినట్లయితే ఆయన పక్షపాతి కాడు. రిబ్కా యొక్క ప్రార్థన విని మన ప్రార్థన వినకుండా ఉండేటువంటి దేవుడు కాదు. దానియేలు యొక్క ప్రార్థన విని మన ప్రార్థన వినకుండే దేవుడు కాదు. ఆయన పక్షపాతి కాడు. నిజముగా మొరపెట్టు వారి మొర నేను ఆలకిస్తానంటున్నాడు. ఎవడు దీనుడైనా సన్నిధిలో మొరపెట్టుచున్నాడో వాడినే నేను దృష్టించుచున్నానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా మనము ప్రార్థించినట్లయితే మన యొక్క జీవితాల్లో కూడా మరి గ్రహింపలేని గొప్ప సంగతులను దేవుడు తెలియచేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. రిబ్కా తనకు బాధ నివారణ చేయమని దేవుని దగ్గరికి వెళితే బాధ నివారణ చేయటమే కాదు, తన యొక్క గర్భములో ఒకరు కాదు ఇద్దరు ఉన్నారు. వారి ఇరువురు కూడా గొప్ప జనాంగముగా మారబోతూ ఉన్నారు. గొప్ప జనాంగానికి వాళ్ళు నాయకులుగా ఉండబోతున్నారు. అంతేకాదు, ఒకడు బలవంతుడై ఉంటాడు, ఇంకొకడు బలహీనుడై ఉంటాడు, పెద్దవాడికి చిన్నవాడు దాసుడై ఉంటాడని వారి యొక్క భవిష్యత్తును కూడా దేవుడు ముందుగానే ఆ యొక్క తల్లికి తెలియచేయటం జరిగింది. ఈ రీతిగా మనం దేవుని మీద ఆధారపడి దేవుని దగ్గరికి వెళితే కేవలము మన యొక్క సమస్యలకు పరిష్కారమే కాదు, భవిష్యత్తును గురించినటువంటి గొప్ప సంగతులు, గూఢమైనటువంటి సంగతులు, గ్రహింపలేనటువంటి సంగతులు దేవుడు మనకి తెలియచేయవాడై ఉన్నాడు. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఆయన అన్నటువంటి మాట, లోకము పుట్టినది మొదలుకొని మరుగై ఉన్నటువంటి విషయాలను నేను మీకు తెలియచేయుదును అంటున్నాడు. ఆయన గొప్ప గూఢమైనటువంటి సంగతులను తెలియచేయవాడై ఉన్నాడు. మన భవిష్యత్తును ఎరిగినటువంటి వాడు, మన భవిష్యత్తును గురించినటువంటి గొప్ప ఆలోచనలను ఆయన కలిగి ఉన్నటువంటి వాడు. నిన్ను గుర్చినటువంటి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, అవి రాబోవు కాలమందు సమాధానకరమైనవే కానీ హానికరమైనవి ఏమాత్రము కాదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయం నందు దేవుడు మనల్ నుంచి ఏం కోరుకుంటున్నాడంటే ప్రతి సందర్భంలో దేవుని మీద ఆధారపడటం, దేవుని యొద్దకు వెళ్ళి దేవునికి ప్రార్థించటం, దేవుని ద్వారా సమాధానాన్ని పొందటం, గొప్ప సంగతులను, గూఢమైనటువంటి సంగతులను మనం దేవుని ద్వారా తెలుసుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా గొప్ప సంగతులను, గూఢమైనటువంటి సంగతులను తెలియచేయటానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. మన ప్రార్థన ఆలకించి ఉత్తరం ఇవ్వటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక మనమందరము కూడా ఈ యొక్క లేఖన భాగాన్ని ఆధారం చేసుకుని ప్రతి సందర్భంలో దేవుని దగ్గరికి వెళ్ళి మరి వారు ఏ రీతిగా అయితే ప్రార్థించారో ఆ రీతిగా ప్రార్థించి మన యొక్క జీవితాల్లో దేవుని యొద్ద నుండి సమాధానాన్ని పొంది నెమ్మదితో, సమాధానముతో మరి దేవుని యొక్క దేవుడిచ్చేటువంటి ఆ యొక్క ఆనందమును, సంతోషమును అనుభవిస్తూ మన జీవిత జీవనాన్ని ముందుకు కొనసాగించాలని దేవుడి యొక్క లేఖన భాగాలను మన జీవితాలకు ఆశీర్వాదకరముగా, వాగ్దాన రూపకంగా దేవుడు అనుగ్రహించాడు. కనుక ఈ వాగ్దానాన్ని చేతపట్టుకుని ప్రతి సందర్భంలో దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థిద్దాం. ప్రార్థించి దేవుని యొద్ద నుండి సమాధానాన్ని మనం పొందుకుందాం. దేవుడి యొక్క మాటలను మనందరి యొక్క వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయం నందు మరొకసారి నీ యొక్క పాద సన్నిధికి రావటానికి మీరు ఇచ్చిన అవకాశానికి వందనాలు. నీ యొక్క వాక్కును వెల్లడిపరిచి నీ లేఖముల ద్వారా మా అందరితో కూడా మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైనటువంటి సంగతులను నేను మీకు తెలియచేతును అనేటువంటి ఆ యొక్క లేఖన భాగమును ఆధారం చేసుకొని ప్రభువా, రిబ్కాకు మీరు ఏ రీతిగా గొప్ప సంగతులను, గూఢమైనటువంటి సంగతులను మీరు బయలుపరిచారో, దానియేలుకి ఏ రీతిగా అయితే గొప్ప సంగతులను మీరు బయలుపరిచారో ఆ విషయాలన్నిటినీ కూడా ఈ ఉదయకాల సమయమందు మరొకసారి మాకు తెలియచేసి, వారి వలె మేము కూడా ప్రభువా నీ సన్నిధికి వచ్చి మేము నీ యందు విశ్వాసముంచి ప్రభువా ప్రార్థించినట్లయితే మాకు కూడా గొప్ప సంగతులను మీరు తెలియచేయటానికి ఇష్టపడినటువంటి వారై ఈ ఉదయకాల సమయం నందు ప్రభువా యిర్మియా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనాన్ని మా జీవితాలకు మీరు ఆశీర్వాదకరముగా మీరు అనుగ్రహించినందుకు వందనాలు. మీరు పక్షపాతము చూపించే దేవుడు కాదు ప్రభువా. నిజముగా మొరపెట్టేటువంటి వారికి నీ మీద విశ్వాసముతో ఎవరైతే నీ యొద్దకు మొరపెడుతూ ఉంటారో వారందరి ప్రార్థన నీవు ఆలకించి వాడై ఉన్నావని మరొక్కసారి నీ లేఖము ద్వారా బయలుపరిచి నీవు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానాన్ని బట్టి, నీ లేఖన భాగాలను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం ప్రభువా. ఈ ఉదయకాల సమయం నందు ఎంతమంది అయితే ప్రభువా ఆన్లైన్ ద్వారా ఈ యొక్క మాటలను వీక్షించుచున్నారో వారందరి హృదయాలలో ఈ వాగ్దానము నెరవేర్పు జరుగునట్లుగా సహాయం చేయండి. ఈ వాగ్దానము ద్వారా ఎవరైతే నీ యొద్దకు వస్తూ ఉన్నారో ప్రభువా, వారి ప్రార్థనలు దయతో ఆలకించి మీరు చెప్పినటువంటి వాగ్దానమే ప్రభువా దయతో జ్ఞాపకం చేసుకుని వారి ప్రార్థనలకు ప్రతిఫలమును దయచేసి ప్రభువా, వారు నీ యొక్క తండ్రి నీ యొక్క సన్నిధిలో నీ వాక్యము ద్వారా వారు బలపడినట్లుగా సహాయం చేయండి. నీ వలన బలమునందటానికి, నీ వలన లేవనెత్తబడటానికి, నీ వలన స్వస్థత పొందటానికి ప్రభువా, నీ వలన వారి జీవితంలోని సమస్యల నుంచి విడుదల పొందటానికి ప్రభువా సహాయం చేయండి. నీవు ఉత్తరమిచ్చే దేవుడు అని ఈ ఉదయకాల సమయం నందు మరొక్కసారి మాకు తెలియచేసినందుకు నిన్నే స్తుతిస్తూ, నీ స్వరము వినిపింపచేసినందుకు, నిష్ప్రయోజనమైనటువంటి నన్ను మరుగుపరిచి నీ మాటను వెల్లడిపరిచినందుకు ప్రభువా నిన్నే స్తుతిస్తూ ఆరాధిస్తూ, మీరు ఇచ్చినటువంటి ఈ వాక్యాన్ని బట్టి మరొకసారి నిన్నే ఘనపరుస్తూ నీ కుమారుడు మా రక్షకుడు నైనా యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.